పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానంలో ఈ రోజు రాఖీ పౌర్ణమి పురస్కరించుకొని అధిక సంఖ్యలో భక్తులు పొద్దున్నుంచి కూడా రావడం జరుగుతుంది. గౌరవనీయులైన మన ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా వచ్చిన భక్తులందరికీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా మెరుగ్గా అన్ని సదుపాయాలు, గతం కంటే కూడా ఆ, మెరుగ్గా అన్ని సదుపాయాలు కూడా కల్పించాలని చెప్పేసి మాకు సూచించారు. అలాగే మేము కూడా మరి ఈ మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, గుజరాత్, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అన్ని రాష్ట్రాల నుంచి వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్లు, వాటర్ ప్యాకెట్స్, కూలర్లు, టెంట్లు, అదనంగా సెక్యూరిటీ గార్డులు, ఆ, పొద్దున్నే ఏడు గంటల నుంచి రాత్రి పది గ- పది పదకొండు గంటల వరకు కూడా ఉచితంగా భోజన సదుపాయం, అలాగే అకామిడేషన్ కూడా ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న రూములు సరిపోవని చెప్పేసి మేము అదనంగా కూడా కళ్యాణ మండపం బుక్ చేసి అది కూడా భక్తులందరికీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. మరి భక్తుల మెయిన్ గా ఏంటంటే ఇక్కడ స్వామివారిని తమ సోదరుడిగా భావించి దూర ప్రాంతాల నుంచి వచ్చి భక్తులు రాఖీ కట్టడం అనేది అనాదిగా వస్తున్న ఆచారం. అదే ఆచారం నేటికి కూడా కొనసాగుతుంది. కావున భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈ రోజు రాఖీ పౌర్ణమి పురస్కరించుకొని పిఠాపురం శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానానికి అధిక సంఖ్యలో భక్తులు ఆ, పొద్దున్నుంచి కూడా రావడం జరుగుతుంది. స్వామివారిని తమ సోదరుడుగా భావించి ఇక్కడికి వచ్చి రాఖీ సమర్పించుకొని వెళ్తారు. ఇది అనాదిగా వస్తున్న ఆచారం. అలాగే మేము కూడా భక్తులకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా క్యూ లైన్లు, టెంట్లు, కూలర్లు, వాటర్ ప్యాకెట్స్, అదనంగా సెక్యూరిటీ, అలాగే పొద్దున్న నుంచి కూడా టిఫిన్, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం రాత్రి పది గంటల వరకు కూడా ఈ ఉచితంగా తీర్థ ప్రసాదాలు అనేవి అందించడం జరుగుతుంది. అలాగే మన దగ్గర ఉన్న అకామిడేషన్ సరిపోక అదనంగా ఇంకో కళ్యాణ మండపం కూడా తీసుకొని భక్తులకు ఉచితంగా ఈ వసతి సౌకర్యం కూడా కల్పించడం జరుగుతుంది.